Hi all, welcome to Anu Trends for You channel. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. తక్కువ క్లాత్లో one line kurti cutting. First hands cut చేస్తున్నాను. ఇలా 4 లేయర్స్ వేసుకొని కింద నుంచి హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. Hands length 15.5 1.2. Next hands loose వచ్చేసి ఎడ్జ్న 4.5.3 ఇంచెస్ మార్కింగ్ ఇస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచు మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచు. చూడండి, ఇక్కడికి రఫ్గా ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. నెక్స్ట్ 1.5 ఇంచు ఇక్కడి నుంచి ఇక్కడికి. హ్యాండ్ డౌను 3.2 ఇంచెస్. చూడండి, 3.2 ఇంచెస్ ఇక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగా ప్లస్ గుర్తేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ అనేది చెక్ చేసుకుంటున్నాను, లెంత్ లూజు చెక్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ లూజ్లోంచి హాఫ్కి చూడండి, కరెక్ట్ లూజ్లోంచి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ ఇస్తున్నాను. కూడా ఇలాగే కరెక్ట్ ఖర్చులోంచి హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టు స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. కరెక్ట్ ఖర్చుకి ఇలా డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఖర్చుకి కూడా స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. సైడ్లో ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. 1 ఇంచ్ పైనుంచి 1 ఇంచ్కి డౌన్ చేయాలి. చూడండి, హాఫ్ ఇంచు తగ్గించుకొని కరువు కోసం నెక్స్ట్ 1 ఇంచ్ ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటామో దాన్ని హాఫ్ చేస్తే హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చూపిస్తాను. 3.2 ఇంచెస్ తీసుకొని హాఫ్కి ఇలాగా టేప్ని మడిచేస్తే వచ్చే లెంత్నే హ్యాండ్ కర్వ్కి పెట్టేయచ్చు. చూడండి, కరెక్ట్గా నాకు వచ్చేసింది. నేను అది కొలవకు ముందే పెట్టేసున్నాను, అయినా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఆర్మ్ కరెక్ట్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇట్లా లోపలికి మార్కింగ్ ఇచ్చుకొని కరువు స్కేల్ తోటి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవడమే. కరువు స్కేల్ యూజ్ చేసిందంటే కరెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. చూడండి, మార్కింగ్ అనేది పక్కకు జరగకుండా కరెక్ట్గా గీసేయచ్చు. డౌన్ అనేది కూడా చూడండి కరెక్ట్గా వచ్చింది, ఫ్రంట్ డౌన్ అనేది కూడా. ఇక్కడ కరెక్ట్ కొలతలోంచి హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఈ కొసకి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, 1 ఇంచ్ దగ్గర అసలు టచ్చే చేయకూడదు. ఇక్కడ హ్యాండ్ దగ్గర మార్కింగ్ ఇచ్చిన దానిపైన ఇట్లా కట్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇట్లాగా కట్ చేసుకుంటూ రావడమే. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద సైడు ఇలా క్రాస్గా మార్కింగ్ ఇచ్చాం కదా, అది సిజర్ తోటి ఇలా క్రాస్గా పెట్టేసి చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంతే, ఇలా ఈజీగా కట్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ టాకా ఇచ్చుకోవాలి ఒరిజినల్ ఖర్చు దగ్గర. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసి నేను పైన ఫోల్డింగ్లో ఉన్నింది ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి చూడండి ఇక్కడ ఒక టాకా ఇచ్చుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసి కర్వ్ కరెక్ట్గా తీసుకోవాలి. ఫ్రంట్ కర్వ్ అనేది చూడండి ఇలాగా ఫ్రంట్ కర్వ్ అనేది మార్కింగ్ ఇచ్చిన దానిపైనే కట్ చేసేస్తున్నాను. చూడండి చూపిస్తాను, కరెక్ట్గా వచ్చింది హ్యాండ్ అనేది. నెక్స్ట్ ఫ్రంట్ పార్టు 4 లేయర్లుగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఇలాగ పిన్స్ పెట్టేసుకొని 6.2 inches shoulder, 3.1 inch వచ్చి neck, 6.5 arm down marking ఇచ్చుకొని 8.5.2 inches chest loose చూడండి ఇలా పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చుకోవాలి. రఫ్గా మార్కింగ్ ఇస్తున్నాను. ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్ అనేది రెండు మ్యాచ్ అవ్వాలి కాబట్టి రఫ్గా అన్నీ గీస్తున్నాను. చూడండి ఇలా రఫ్గా గీసుకొని ఇట్లా కర్వ్ స్కేల్ తోటి మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు చంక లూజ్ అనేది చెక్ చేస్తున్నాను. చూడండి హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ ఇచ్చేసి 8.5 ఇంచు చంక లూజ్ అనేది చూడండి చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా రాలేదు ఒకటే లైన్లో. హాఫ్ ఇంచ్కి కిందకి ఇలాగా డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర అయితే ఎంత తీసుకుంటామో లైన్ డ్రా చేసే కింద డౌన్ దగ్గర కూడా ఆ లెంత్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. చూడండి నెక్స్ట్ ఆర్మ్ చెక్ చేస్తున్నాను. లైన్ డ్రా చేసి మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత చెక్ చేస్తే ఇప్పుడు కూడా కరెక్ట్గా రాలేదు. ఒక 2 పాయింట్స్ అనేది డిఫరెంట్ వచ్చింది. చూడండి చెక్ చేస్తే 2 పాయింట్స్ డిఫరెంట్ వచ్చింది. కరెక్ట్గా రావాలి, ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలంటే చూడండి ఇంకొంచెం డౌన్ తీస్తున్నాను, ఒక 2 పాయింట్స్ డౌన్ తీస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్. చెస్ట్ లూజు మార్కింగ్ ఇస్తున్నాను. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వలేదు, అందుకనే ఇలా మళ్ళీ 2 పాయింట్స్ కిందకి దించి చెక్ చేస్తున్నాను. చూడండి చంక లూజ్ అనేది ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది.
చూడండి, ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. రెండు కరెక్ట్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ డ్రెస్కి ఇంతే చంక లూజ్ వస్తుందని, ఈ డ్రెస్కి ఇట్లా వేసుకోవాలని ఏం లేదు. బాడీ మెషర్మెంట్ బట్టి చంక డౌన్ అనేది మారుతూ వస్తుంది. చూడండి, మార్కింగ్ ఇచ్చిన దాన్ని హైలైట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కరెక్ట్ కొలతలను మాత్రమే హైలైట్ చేస్తున్నాను. నెక్స్ట్ 1.5 ఇంచ్ ఖర్చు కోసము మార్కింగ్ ఇచ్చుకొని చెస్ట్ కింద లూజ్ కోసము మార్కింగ్ ఇస్తున్నాను. కరెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే చెస్ట్ లూజులు, చెస్ట్ కింద లూజు, నెక్స్ట్ నడుము దగ్గర లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెస్ట్ కింద లూజ్ వచ్చేసి 13 inches, next 16.5.2 inches second line, third line వచ్చేసి 20 ఇంచెస్. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైన ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నాను. లైన్ డ్రా చేసుకొని ఆ లెంత్లో ఎంత లూజ్ అయితే వస్తుందో ఆ లూజ్ని హాఫ్గా చేసుకొని మార్కింగ్ ఇచ్చుకోవాలి. 13 ఇంచెస్ దగ్గర 7.5 వచ్చింది, 16.5 ఇంచ్ దగ్గర 8 వచ్చింది, 20 దగ్గర 9 ఇంచెస్ వచ్చింది. చూడండి, హాఫ్ అన్నీ చేసి మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగా మార్కింగ్ ఇచ్చిన దానిపైనే లైన్ డ్రా చేసుకోవాలి. అన్నీ కలుపుకుంటూ స్కేల్ తోటి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇలా కొసకి హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు కోసము 1.5 ఇంచు మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఈ మార్కింగ్ ఇచ్చిన దానిపైనే చూడండి, ఫుల్ ఇలా మార్కింగ్ ఇచ్చేసుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైన ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఎడ్జ్ దాకా సేమ్ అదే లైను డ్రా చేసుకొని ఇప్పుడు ఇది కట్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. మెషర్మెంట్ కరెక్ట్గా తీసుకునేదంటే కటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ నెక్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కటింగ్ చేసేస్తున్నాను. మెయిన్ మార్కింగ్ ఇచ్చేటప్పుడు చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజు ఇవన్నీ కరెక్ట్గా తీసుకోవాలి. నడుం లూజు, చెస్ట్ లూజు ఇవన్నీ కరెక్ట్గా తీసుకునిందంటే కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, నేను కటింగ్ అనేది నాకు ఫాస్ట్గా అయిపోయింది. క్రాస్గా ఇలా కట్ చేసుకోవడమే ఇక్కడి నుంచి. చూడండి, ఈజీగా కటింగ్ అనేది అయిపోయింది. లైనింగ్ కట్ చేసుకున్నదంటే మెయిన్ పార్ట్ కట్ చేసుకోవడం చాలా ఈజీ. కరెక్ట్ మార్కింగ్ దగ్గర ఇలా టాకా ఇచ్చుకోవాలి. నెక్స్ట్ 2 పార్ట్స్ డివైడ్ చేసేసి back part, front part. Back part అనేది పక్క తీసి పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్వ్ తీయాలి కదా, అందుకని కర్వ్ వచ్చేసి 1.2 ఇంచెస్లోనే తీసుకున్నాం కాబట్టి 2 పాయింట్స్ తీయాల్సి వస్తుంది. చూడండి, కొంచెమే కర్వ్ అనేది.
ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఆ 2 పాయింట్స్ అనేది కట్ చేసుకోవడమే. స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకొని చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు కరెక్ట్గా వచ్చిందంటే చాలు, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే, చాలా ఈజీగా కుర్తీ అనేది కట్ చేసుకోవడమే. సేమ్ మెషర్మెంట్, ఇక్కడ క్రాస్ తీసాము, పంజాబీ డ్రెస్ అనేది స్ట్రైట్ లైను గీస్తాము అంతే. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవడమే. చూడండి, నేను శారీ పీస్ తీసుకొని శారీ పీస్లో వర్క్ చేసి కుర్తీ అనేది స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోవడమే. ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. బ్లౌజెస్ మీద డ్రెస్లు చాలా ఈజీగా కట్ చేయొచ్చు, ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇలానే కట్ చేసుకోవడమే. నేను తీసుకున్న శారీ వచ్చేసి 2 కలర్స్లో ఉంది. పై పార్ట్ వచ్చేసి ఒక కలరు, కింద పార్ట్ వచ్చేసి ఇంకొక కలరు. బాడీకి స్కై బ్లూ కలర్ తీసుకుంటున్నాను, కిందకు వచ్చేసరికి డార్క్ బ్లూ కలరు కట్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్స్ అనేది స్కై బ్లూ కలరే యూజ్ చేస్తున్నాను. అంతే, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ బాడీ పార్ట్ నేను ఫ్రంట్కి వర్క్ ఇచ్చున్నాను. అది కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని 4 లేయర్గా ఇలాగా ఫోల్డ్ చేసుకొని చూడండి, ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. లైనింగ్ కరెక్ట్గా కట్ చేసిందంటే మెయిన్ పార్ట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, కిందకు వచ్చేసరికి ఇలా క్రాస్గా కట్ చేసుకోవడమే. చూడండి, ఇట్లాగా క్రాస్గా ఫోల్డింగ్ చేసిన దాని పక్కనే ఇలా కట్ చేసేసి నెక్స్ట్ కింద వైపు చూడండి చూపిస్తాను. 1 ఇంచ్కి పైకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని క్రాస్గా కట్ చేయాలి. ఇంతే, చాలా ఈజీగా కుర్తీ కటింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.